అసలు ఫస్ట్ ప్రసంగం అంటే ఏంటనేది మనకి అర్థం కావాలి. ప్రసంగం అంటే నా ఒపీనియన్స్ని చెప్పటం కాదు. ఒక ఒక టెక్స్ట్ని తీసుకొని వెళ్ళి నాకేమనిపించింది అనేది చెప్పటం కాదు ప్రసంగం అనేది. It is a prophecy, అది ప్రవచనం. నేను ఈ ప్రవచనం అనేటువంటి పదాన్ని క్వాలిఫైడ్ సెన్స్లో వాడుతున్నాను. ప్రసంగం అంటే ఏంటంటే ఈ వాక్యపు విలువల వైపు సంఘాన్ని ఆకర్షించటం, వాక్యపు విలువలతో సంఘం సంఘానికి స్నానం చేయించటం, వాక్యపు విలువలతో సంఘానికి భోజనం పెట్టడం, నరిష్మెంట్ ఇవ్వటం, ఇది ప్రసంగం అంటే. సమాజపు విలువలు, వాక్యపు విలువలు రెండూ కూడా కంటెన్షన్తో ఉంటాయి. ప్రసంగం ఏం చేస్తుందంటే సమాజపు విలువలు ఎందుకు డేంజర్ అవి, వాక్యపు విలువలు ఎందుకు మనకి శ్రేయస్కరం, సంఘం ఏ విధంగా చూపు పక్కకి మలచకుండా కుడికి కానీ ఎడమకి కానీ తిరగకుండా వాక్యంలో ఉన్నటువంటి విలువలకి ఏ విధంగా కట్టుబడాలి, విలువల్ని ధరించుకోవాలి అనేటువంటి విషయాల్ని బట్టి సంఘాన్ని ఆకర్షిస్తూ సంఘాన్ని మోటివేట్ చేసేటువంటి, సంఘానికి దేవుని యొక్క కృపను అందించేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాధ్యమం ప్రసంగం. అలాంటి ప్రసంగాన్ని రిఫ్లెక్ట్ చేసుకోకుండా, అలాంటి ప్రసంగాన్ని ఆలోచించకుండా బయట ఎవరో పెట్టినటువంటి ఐదు నిమిషాలు పది నిమిషాల ప్రిపరేషన్ మెటీరియల్ని మనం తెచ్చుకొని దాన్ని మనం ప్రసంగంలాగా చెప్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చేమో మనం, కానీ ఇన్ఫర్మేషన్ వితౌట్ ట్రాన్స్ఫర్మేషన్ అది చాలా డేంజరస్ పని. I'm not preaching actually to give information, I'm preaching to transform. అందుకనే మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రభువా నాతో మాట్లాడు, నా జీవితాన్ని మార్చు నీ వాక్యం ద్వారా, నేను ఎక్కడైతే సరి చేసుకోవాలో నాకు సహాయం చేయి, ఎక్కడైతే నేను బయట నాకు కనిపించేటువంటి పోకడల వైపు నేను వెళ్తున్నానో, నా విలువలు ఎక్కడైతే వాక్యాన్ని ప్రతిబింబించకుండా ఎక్కడైతే లోకాన్ని ప్రతిబింబిస్తున్నాయో ఆ ఏరియాస్లో నన్ను సంధించి ప్రభువా నాకు సహాయం చేయి, నన్ను కడుగు, నన్ను శుద్ధి చేయి, నేను చాలా కడు దుర్మార్గుణ్ణి, కడు అపవిత్రుణ్ణి, నన్ను మన్నించు అని ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆయన వాక్యాన్ని మనం జీవితానికి అన్వయించుకొని అప్పుడు దాన్ని మనం బయటకు తీసుకెళ్లి ప్రసంగంగా చెప్పటం. సో దాన్ని అంతా షార్ట్ సర్క్యూట్ కనుక చేస్తే మనకు డేంజర్ ఏంటంటే, ఇన్ఫర్మేషన్ ఉంది, విలువలు లేవు. ఎలాంటి మాటలు వస్తాయంటే, ఈరోజు ఒక్క నిమిషం వాక్యాన్ని తీసి పక్కన పెట్టానా నేను, నేనంటే ఏంటో చూపిస్తా మీకు. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మాత్రమే కలిగినటువంటి వీడియోస్ ఇవన్నీ. There is no transformation there. ఒక పైశాచికమైనటువంటి క్రైస్తవ్యం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇన్ఫర్మేషన్గా గనక వాక్యాన్ని తీసుకొని చెప్తే, ట్రాన్స్ఫర్మేషన్ గనక పక్కన పెడితే, ఒక నాసి రకమైనటువంటి ఎథికల్ సిస్టమ్ని, ఎథికల్ ఎకో సిస్టమ్ని మనం ఇన్వైట్ చేస్తున్నాం. నైతిక విలువలు లేనటువంటి అనైతికమైనటువంటి ఒక సంస్కృతిని మనం తెలియకుండానే ఆకట్టుకుంటున్నాం, సంఘంలో స్ప్రెడ్ చేస్తున్నాం. మార్చినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా డేంజరస్, జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే యాకోబ్ భక్తుడు అంటాడు ఆ మాట, దెయ్యాలకు కూడా తెలుసు మంచి డాక్టర్ ఏంటనేది. Even demons know. If that doctrine does not change you, what is the use? అందుకనే when we're going there, let's put good work, let's spend some time. Tim Keller లాంటి వాళ్ళ దగ్గర నుంచి చూశాను ఏంటంటే, ఒక ప్రసంగాన్ని ప్రసంగించేటప్పుడు ఐదు వారాలకు ముందే ఆ ప్రసంగం అయిపోతుందట వాళ్ళకి. ఒక్కొక్క ప్రసంగం మీద నలభై గంటల పైన పనిచేస్తారట. ఎందుకు అంత అవసరం ఏంటి? It is a deep reflection. Information ఏముంది, నాలుగు కామెంటరీలు ఓపెన్ చేస్తే అర్థమైపోతుంది మనకి. ఈ వచనం ఏంటి, ఆ వచనానికి అర్థం ఏంటి, మనం ఇమీడియట్ గా చక్కగా నోట్స్ రాసేసుకోవచ్చు. కానీ అది నా అంతరంగంలో దిగాలి, లోపల ఉన్నటువంటి కలుగుని కడగాలి. సో నేనేమంటున్నానంటే, అది జరగాలంటే టైం టేకింగ్ ప్రాసెస్. అది ఒక ఆల్టర్నేటివ్ ఎథికల్ సిస్టమ్ని క్రియేట్ చేయాలి. అందులో ప్రసంగం చాలా ముఖ్యమైనటువంటిది. So word of God is the bridge. John Stott అందుకనే ఆ మాట అంటాడు ఏంటంటే, బిట్వీన్ the two worlds అని. సో మన ప్రసంగం రెండు ప్రపంచాలకు వారధి లాంటిది. సో ఒకటి బైబిల్ ప్రపంచం, రెండోది మనం జీవిస్తున్నటువంటి ప్రపంచం. సో ఆ రెండు ప్రపంచాల మధ్యలో వారధిలాగా నేను ఎట్లా తీసుకొస్తాను, అది డీప్ రిఫ్లెక్షన్ చాలా అవసరం. ప్రసంగం చేసే ముందు ఒకటి గుర్తుంచుకోవాలి, చాలాసార్లు ఎవ్వరూ కనిపెట్టలేని విషయాన్ని నేను కనిపెట్టి చెప్పడం అనేటువంటిది మనకు టార్గెట్ అవ్వకూడదు ఎప్పుడు కూడా. వాక్యం ఏం చెప్తుంది అనేటువంటిది మనం నేర్చుకోవాలి, కానీ ఆథర్ ఇంటెన్షన్ ఏంటనేటువంటిది దాని మీద మనం దృష్టి సారించాలి. కానీ సెన్సేషనలిజంని క్రియేట్ చేయటం అనేటువంటిది కాదు. రెడీమేడ్ మెసేజెస్ ఎట్లాంటివి అంటే రెడీమేడ్ ఫుడ్ లాంటివే, ఫాస్ట్ ఫుడ్ లాంటివి. అవి కూడా చాలా రుచిగా ఉంటాయి, ఎందుకంటే కాంట్రవర్సీస్, సెన్సేషన్స్ ఇస్తాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. కానీ ఆరోగ్యానికి మంచివి కాదు అవి. ఎందుకంటే తొందరగా అయిపోవటానికి దాన్ని రకరకాలైనటువంటి ప్రిజర్వేటివ్స్తో చేసే చేసేయచ్చు దాన్ని. సో తొందరగా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంలో ఫ్రెష్గా ప్రిపేర్ చేయడం కాదు, ఆల్రెడీ ఫ్రోజన్ the ఆ ఫ్రోజన్లో ఉండాలంటే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయాలి, అన్ని రకరకాలైనటువంటి తీసుకొచ్చి మనకి ఫాస్ట్ ఫుడ్ని ఇచ్చేస్తారు ఇట్లా.
It's very tasty, sensational messages లాగా ఒక కొత్త ఇన్ఫర్మేషన్ ని లోకం కని విని ఎరుగని వీతిలో రీతిలో ఈ వాక్యాన్ని బోధించినటువంటి బ్రదర్ సాయికృష్ణ గారు. ఎంత బాగుంది వినటానికి, ఎంత దుర్మార్గం. కానీ అది ఒక ఆల్టర్నేటివ్ సొసైటీని క్రియేట్ చేయాలి. సమాజం ఉనికి వెనకాల పరిగెత్తి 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 అది ఎండమావి లాంటిది. అది ఎంత వెళ్ళినా సరే అక్కడ ఏదో నీళ్లు ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి కానీ అసలు యాక్చువల్గా నీళ్లు లేవు అక్కడ అని అలసిపోయి నిజంగా నీళ్లు ఎక్కడైనా ఉన్నాయా అని యాక్చువల్గా అటు ఇటు తిరిగి చూసిన తర్వాత సంఘం కనిపిస్తుందా నీళ్ల జారు పట్టుకుని, లేకపోతే సంఘం కూడా రేసులో ఉందా వాళ్ళతో పాటు ఆ ఎడారిలో పరిగెత్తడానికి? We have to create an alternative system. సంఘం లోకపు విలువలకి ఆల్టర్నేటివ్ సిస్టమ్ని క్రియేట్ చేయాలి. సెన్సేషనలిజం కోసం నానాగడ్డి తినడానికి రెడీగా ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట. మనం అక్కర్లేదు. మనం నిశితమైనటువంటి రిఫ్లెక్షన్ కలిగినటువంటి వాళ్ళం, సత్యానికి కట్టుబడినటువంటి వాళ్ళం, సత్యం మీద జీవితాన్ని కట్టుకోవడానికి ఇష్టపడుతున్నటువంటి వాళ్ళం. సత్యానికి స్తంభం సంఘం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అట్లాంటి పీపుల్గా మనకి రిఫ్లెక్షన్ అవసరం. ఫాస్ట్ ఫుడ్ వెనకాల పరిగెత్తద్దు, దోక్కుపోతాయి కాళ్ళు, పడితే మొహం చిట్లిపోతుంది. వద్దు, let's not do it. Let's actually go carefully with reflection.